నమస్తే, welcome to Hit T V. Last ఎపిసోడ్స్లో heart గురించి, heart అటాక్స్ గురించి, అలానే ఎలా ఎలా చేస్తే క్యూర్ వస్తుందో ఇవన్నీ తెలుసుకున్నాం కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో లాస్ట్ ఎపిసోడ్ టూలోని అట్మాస్ఫియర్ అంటే మనం పీల్చే గాలి ద్వారా ఎలాంటి కాలుష్యం ఉంటుంది, అది హార్ట్కి ఎంతవరకు ప్రెషర్ పడుతుంది, ఇవన్నీ తెలుసుకున్నాం. సో దానికి సంబంధించి మరిన్ని క్వశ్చన్స్తో మేము ముందుకు వచ్చేసాను. సో మనతో పాటు డిస్కస్ చేయడానికి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓకే, నమస్తే అమ్మా.
నమస్తే సార్.
వెరీ గుడ్ క్వశ్చన్, మంచి టాపిక్తో వచ్చారు ఇవాళ. ఇప్పుడు మీరు మనం లాస్ట్ ఎపిసోడ్లో అనుకున్నట్టు మన హార్ట్కి కావాల్సిన మెయిన్ పదార్థం ఫస్ట్ థింగ్ ఆక్సిజన్, రెండో పదార్థం గ్లూకోజ్, మూడో పదార్థం ఫ్యాట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్.
అవును,
ఇవన్నీ ఇవన్నీ సెకండరీ అవుతాయి. ఫస్ట్ ప్రైమరీ రెండు things always is glucose and oxygen. ఈ రెండు ఫైరింగ్ అయితేనే మన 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 టిష్యూస్లో అంటే హార్ట్లో ఉండే సెల్స్ అవ్వచ్చు, బ్రెయిన్ సెల్స్ అవ్వచ్చు, కిడ్నీ సెల్స్ అవ్వచ్చు, అన్ని సెల్స్ కూడా దాని నుంచి ఫైర్ అయ్యి మీకు ఎనర్జీ అనేది అవుట్పుట్ అంటే ప్రొడక్షన్ అవుతుంది. ఏటీపీ అనేది అంటాం. ఫైనల్గా వచ్చేది A T P, adenosine triphosphate. That is a currency. ఇప్పుడు ఎలాగ మనకి మన సొసైటీలో మనం ఏదైనా కొనుక్కోవాలంటే డబ్బులు ఇస్తే బట్టలు కావచ్చు, టిఫిన్ కావచ్చు, షూస్ కావచ్చు, కార్లు కావచ్చు, ఇల్లు కావచ్చు, అన్ని that's the common currency.
అవును, అవును.
అలానే మన బాడీలో కామన్ కరెన్సీ అంటే మనం తీసుకున్న ఆహారం అనేది అంతా కూడా కామన్ కరెన్సీలో కన్వర్ట్ అవుద్ది ఫస్ట్. ఆ కరెన్సీ పేరు ఏటీపీ, అడి adenosine triphosphate.
Okay okay
So mitochondria అనే సెల్ లోపల మైటోకాండ్రియా అనే ఒక పవర్ హౌస్ ఉంది, దాంట్లో అది డెవలప్ అవుతుంది, అంటే ప్రొడక్షన్ అవుద్ది అనమాట.
ఓకే
సో ఈ ప్రొడక్షన్కి most important thing is glucose and oxygen. ఈ రెండు కలిస్తేనే మీకు ఆ ఏటీపీ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ దేని వల్ల వస్తుందని అంటే ఒకటి గ్లూకోజ్ ఎక్సెస్, diabetes ఉండడం అంటే షుగర్ ఉండే ఎక్సెస్ ఉందంటే డయాబెటీస్ ఆ ప్రాబ్లము.
okay
ఆ ఎక్సెస్ ఉన్న గ్లూకోజ్ లోపలికి సెల్ లోపలికి వెళ్తుంది, మైటోకాండ్రియాలోకి వెళ్తుంది, అది జామ్ అయిపోయి ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం అలా ఉండడం is oxygen.
okay
So oxygen శాతం అనేది మన అట్మాస్ఫియర్లో మనం అదే కానీ మనం ఊరికి వెళ్ళామనుకోండి, మనం ఎంత ఫీల్గా ఫ్రెష్గా అందరు వెకేషన్ అంటే పండగ వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకి వినాయక చవితి వచ్చింది.
ఫ్రెష్గా. అవును.
By the way, happy Vinayaka Chavithi to all H T V members.
<laughs> Thank you sir.
Okay, and ప్రజానికానికి అందరికి కూడా సావల్ heart సెంటర్ heart సెంటర్ తరఫున అందరికి హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇది చెప్తూ అందరం మనకి ఇప్పుడు వెకేషన్ వచ్చింది కదా, మన ఫస్ట్ ఇది ఇంటెన్షన్ ఏముంటుంది, మన ఊరికి వెళ్దాం.
అవును అవును.
ఆ ఊరికి వెళ్ళడం అనేది అంటే అందరికి ఏమొస్తుంది, వెళ్తే బాగా రిలాక్సింగ్ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అని అనే ఒక ట్రాఫిక్ నుంచి తప్పించుకోవాలి అని.
ఫస్ట్ ఈ ట్రాఫిక్ నుంచి తప్పించుకోవచ్చు అంట.
ఆ ట్రాఫిక్ నుంచి వచ్చేదంతా కూడా అంటే వెహికులర్ వెహికులర్ పొల్యూషన్ కానివ్వండి, ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానివ్వండి, ఇప్పుడు మన వైజాగ్ సిటీ కానీ, విజయవాడ సిటీ కానీ, హైదరాబాద్ సిటీలో కానీ అన్ని చోట్ల విపరీతమైన ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ ఇండస్ట్రీస్ వచ్చిన వచ్చే అంటే ఆక్సిజన్ కన్జంప్షన్ అండ్ అట్మాస్ఫియర్లోకి వదిలే toxic elements, whether carbon monoxide అవ్వచ్చు, సల్ఫర్ సల్ఫర్ అవ్వచ్చు, అండ్ డిఫరెంట్ హెవీ మెటల్స్ అవ్వచ్చు, ఇవన్నీ అట్మాస్ఫియర్లోకి వెళ్తున్నాయి.
elements.
దీనివల్ల ఏమవుతుందంటే మన పీల్చే గాల్లో ఆక్సిజన్ శాతం అనేది ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది, నైట్రోజన్ శాతం అనేది సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, సెవెంటీ సెవెన్ జీరో.
హ్మ్. Seventeen seventy percent.
మిగతాదంతా కూడా మిగతా మెటీరియల్స్ ఉంటాయి, అంటే గ్యాసెస్.
హ్మ్.
ఈ ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ ఈ ఎయిటీన్ శాతం అనేది almost two percent five percent drop అయిపోద్ది మన ఇలాంటి ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు.
ఓకే. హ్మ్.
సో ఏమవుతుందంటే మనం తీసుకునే గాల్లో మనకు కావాల్సినంత ఆక్సిజన్ అనేది ఉండదు ఇలాంటి పొల్యూటెడ్ అట్మాస్ఫియర్లు ఈ ప్లేసెస్లో.
హ్మ్. ప్లేసెస్‌లో.
అది అంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నుంచి రావచ్చు, అంటే ఇండస్ట్రీస్ అనే కాదు అన్నీ ఉన్నాయి. అంటే మనం ఒక ప్లేస్లో నంబర్ ఆఫ్ పీపుల్ ఉండే ఇది ఎక్కువ ఉందంటే ఆ రిసోర్స్ వాడుకునేవారు కూడా ఎక్కువే.
అవును.
సో అందుకని పల్లెటూరు వెళ్ళినప్పుడు పలస పలసగా దూరం దూరంగా ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ రీఛార్జింగ్ అనేది తొందరగా అవుతుంది, ఇక్కడ టైం పడుతుంది.
హ్మ్. అవును.
ఇదే టైంలో మనం కూడా అంటే మన డే టు డే మనం అదే రోడ్ల మీద తిరుగుతున్నాం, అదే అంటే పొల్యూషన్ ఎన్విరాన్మెంట్లో ఉంటున్నాం కాబట్టి ఆక్సిజన్ శాతం మన బాడీలోకి వచ్చే శాతమే తగ్గిపోతుంది.
అవును.
ఈ తగ్గిపోయినప్పుడు నెక్స్ట్ జరిగే ఏమవుతుందంటే ఈ రిపేర్ ప్రాసెసెస్ ఏమున్నాయో ఇవి సరిగ్గా జరగవు.
జరగవు.
కొలెస్ట్రాల్ ఎక్కువైంది, ట్రైగ్లిసరైడ్ ఎక్కువైంది, మీ లివర్ దాన్ని డిటాక్సిఫై చేసి నార్మల్ చేయాలి. ఇందాక అనుకున్న ఫోర్ థింగ్స్లోకి మారాలి, water, oxygen, heat, carbon dioxide దీంట్లోకి మారాలన్నమాట.
హ్మ్.
అది ఈ వీటిలోకి మారదు, ఎందుకంటే ఏటీపీ ప్రొడక్షన్ అవ్వట్లేదు.
హ్మ్. అవును.
ఏటీపీ ప్రొడక్షన్ ఎందుకు అవ్వట్లేదు అంటే ఆక్సిజన్ సరిగ్గా లేదు. ఆక్సిజన్ సరిగ్గా లేనప్పుడు మీ గ్లూకోజ్ అనేది వచ్చింది, అలాగ వచ్చి గేట్లో ఆగి ఉంటుంది కానీ దానికి ఖర్చు అవ్వదు.
సరిగ్గా లేదు. ఖర్చవుతది.
సో అలాగే డయాబెటీస్ వస్తుంది, రెండో సైడ్ మీ బ్లడ్ అనేది దాంట్లో ఉండే నాణ్యత అనేది మిస్ అవుతుంది.
మిస్ అయిపోతది.
సో డ్యామేజ్ ఏదైనా జరిగింది, ఇలా పరిస్థితి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డ్యామేజ్లు జరుగుతాయి.
ఓకే.
అది డ్యామేజ్ సిచ్యువేషన్ అనమాట.
హ్మ్.
ఆ డ్యామేజ్ జరుగుతూ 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 అన్ని రకాల జబ్బులు అనేది మనకు వస్తాయి. హార్ట్లో అయితే heart disease, బ్రెయిన్కి అయితే బ్రెయిన్ స్ట్రోక్, కిడ్నీస్కి అయితే కిడ్నీలో బ్లాక్ ప్రాబ్లమ్స్, కాళ్ళకి చేతులకి స్కిన్ అంతా.
ఓకే.
ఇప్పుడు అందరం మన స్కిన్ గ్లోయిగా బాగుండాలి అని అనుకుంటే ప్రాణాయామం చేయమంటున్నాం. ప్రాణాయామం అంటే ఎర్లీ మార్నింగ్ మనం mid mid afternoon two o'clock ప్రాణాయామం చేయం, మార్నింగ్ చేస్తాం.
అవును.
ఎందుకు?
మార్నింగ్ చేస్తే ఫ్రెష్ ఎయిర్ వస్తది.
ఫ్రెష్ ఎయిర్ కోసం. ఫ్రెష్ ఎయిర్లో ఇది ఉంటే ఆక్సిజన్ ఇది. సో ఇవన్నీ ఉంటూ మనమైతే సిటీస్ వదిలేసి మనం వెళ్ళిపోలేం కదా. ప్రతి ఒక్కరికి జాబ్స్ ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, ఈ పెట్ ఇది అన్నీ అందరం మనం సమకూర్చి ఇది పెట్టుకొని ఉన్నాం.
జాబ్స్ ఉన్నాయి.
అందుకని చెప్పేసి సిటీ వదిలేసి పల్లెటూరు, పల్లెటూరు నుంచే ఇక్కడికి వచ్చాం for better life, better things.
అవును.
So ఏదైనా ఒక విధానం ఉందా మనం ఈ ప్రాబ్లం నుంచి మనం అంటే బయటపడవచ్చు అనేది? ఒక ఇప్పుడు ఆధునిక research in the last twenty five years మనకు తెలిసింది ఏంటంటే హైడ్రోజన్ అనే ఆటమ్ ఏది ఉందో, మనం హైడ్రోజన్ ఫస్ట్ మాలిక్యుల్ అది మనం పీరియడిక్ టేబుల్లో చదువుకున్నాముందో ఫస్ట్ మాలిక్యుల్ అనేది హైడ్రోజన్.
హ్మ్. అవును. పీరియాడిక్ టేబుల్‌లో చదువుకో.
ఈ హైడ్రోజన్ అనేది మనం మన బాడీలోకి మంచి లెవెల్స్ తీసుకోగలిగితే ఇదేం చేస్తుందనంటే బాడీలో ఉండే toxins, whether it's other gases కానీ ఆర్ సాలిడ్ మెటీరియల్ కానీ ఏమన్నా ఉన్నా, హైడ్రోజన్ అనేది దాంతో కంబైన్ అయ్యి, అంటే వీటిని అటి అక్యూట్ ఫేజ్ రియాక్టెంట్స్ అంటారు. ఈ రియాక్టెంట్స్ హైడ్రోజన్ కలిస్తే గ్యాస్ పరంగా కలిస్తే ఏమవుతుందంటే అది వాటర్ లాగా కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే.
కన్వర్ట్ అయ్యి మనకి కిడ్నీస్ ద్వారా ఫిల్టర్ అయ్యి ఎక్సెస్ వాటర్ అంతా యూరిన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
అలాగా హైడ్రోజన్ గ్యాస్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు మనకి సవల్ heart సెంటర్లో ఇది ఈ ట్రీట్మెంట్ అనేది ఆధునికంగా లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ట్రీట్మెంట్స్ చేస్తున్నాము. సో ఎవరైనా whether it's the heart patient, whether it's thyroid patient, whether it's sugar patient, whether it's B P patient.
హ్మ్.
So B P కూడా, బీపీ ఎందుకు వచ్చిందండి?
మీ బాడీలో ఇంత టాక్సిన్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని క్లియరెన్స్ చేయడానికి మీ heart, మీ సిస్టమ్ అనేది ఆ స్పీడ్ స్పీడ్గా పనిచేస్తుంది.
బ్లడ్ పని చేసేస్తుంది. ఓకే.
సో ఎవరికైనా బీపీ ఉంది చూసుకున్నారు అనుకుంటే, చూసిన వెంటనే మీకు బీపీ ఉందని అంటే మీ బాడీ లోపల రేజింగ్ అవుతుంది అనమాట. మీ ఇంజిన్ రేజింగ్ ఎందుకు చేస్తుంది అని అంటే బాడీ లోపల కొన్ని విషయాలు సరిగ్గా లేదు కాబట్టి దాన్ని సరిగ్గా చక్కబెట్టడానికి రేజింగ్లో పెట్టింది
అవును. సార్, ఇదే బీపీ విషయంలోకి వస్తే చాలా మంది మన పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, కోపం ఎక్కువ ఉంది కాబట్టి బీపీ అంటారు.
ఆటోమేటిక్గా
అంటే మన చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ మన కంట్రోల్లో లేనప్పుడు ఆటోమేటిక్గా మన బాడీలో జరిగే ఫంక్షన్ని అది ప్రెజర్ని పెంచుతుంది కాబట్టి బీపీ అంటూ ఉంటారు.
బీపీ అంటాం.
సో అలాంటి కండిషన్స్లో ఈ మిషన్ ఎంతవరకు పనిచేస్తుంది అంటారు?
సో హైడ్రోజన్ ఇప్పుడు మన బీపీ పెరగడానికి కారణం మన బాడీలో ఉండే టాక్సిటీ. ఆ టాక్సిటీ న్యూట్రలైజ్ చేసుకుంటే మెటీరియల్ అంతా బయటకు వెళ్ళిపోతుంది.
అవును.
సో మీ గుండె దాని మీద ఎఫర్ట్ అంటే తొందర తొందరగా అది ఖాళీ చేయండి, ప్యూ ప్యూర్ చేయండి, తొందర తొందర స్పీడ్గా తిప్పితే మీ దగ్గర ఏదైనా చెడు విషయం ఉన్నా దాన్ని సైకిల్స్ పెంచాలి.
పెంచాలి.
సో ఆ సైకిల్స్ పెంచే ఒక ఒక ప్రాసెస్లోనే బీపీ అనేది ఒక అవుట్ ప్రోడక్ట్ అనమాట. బైక్ చెప్తాను అలా చూడు, మనం బండి స్పీడ్గా తోలుతున్నాం అనుకోండి, ఇంజిన్ సౌండ్ ఎక్కువ వస్తుంది, సింపుల్.
అవును. అవును.
సో ఈ మనం స్పీడ్గా వెళ్ళాలంటే ఇంజిన్ కూడా అంత ఎఫర్ట్ చేయాలన్నమాట. స్లోగా వెళ్తుంటే స్లో. సో అలానే మన సిస్టమ్ కూడా.
ఓకే.
సో మన సిస్టంలో చెడు విషయాలు ఇదిగో ఉన్నాయి, దాన్ని తొందరగా తిప్పి ఫిల్టర్ చేయాలి, దానికోసం బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో ఈ టాక్సిసిటీ మెటీరియల్స్ అనేది ఏమున్నాయో అవి హైడ్రోజన్ గ్యాస్ ద్వారా, ఇది కూడా ఎవ్రీడే ఒక వన్ అవర్ ఉంటుంది.
ఓకే.
తొందరగా చేసుకోవాల్సిన డైలీ టూ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది అలా ఫిఫ్టీన్ డేస్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ వస్తుంది, చాలా మంచి మార్పు వస్తుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ ఎలాగ మన హాస్పిటల్ ఆక్సిజన్ పెట్టుకుంటాం అలానే ఇది కూడా మిషన్ ద్వారా ఇదిగా పెట్టుకుంటారనమాట.
జస్ట్ ఫిఫ్టీన్ డేస్ సరిపోతుందా సార్ ఇది? అవును. అంటే సార్ ఇప్పుడు చిన్నపిల్లలకి జనరల్గా కఫం చేరినప్పుడు ఒకటి ఫిల్టర్ లాంటిది ఇస్తారు.
అవును,
సో అది ప్యూరి చే ప్యూరిఫై చేయడానికి.
అది ఆక్సిజన్ అనమాట. అక్కడ పెట్టేది ఆ బాబో పాపో హాస్పిటల్కి వెళ్ళారు, ఎవరైనా పెద్దవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారంటే ఫస్ట్ మాస్క్ పెడతానంట.
అవును.
ఆ మాస్క్ అందించేది ఏంటి?
అవును.
Pure oxygen.
Pure oxygen. So అలాంటిది ఇది వర్క్ అవుతుంది అంటారు.
అది అలాగేది. కాకపోతే ఇది హైడ్రోజన్. ఆక్సిజన్ ఏంటంటే మనకి ఆక్సిజన్ శాతం తక్కువ ఉంది, ఆ ఆక్సిజన్ శాతం పెంచుతున్నాం. ఈ హైడ్రోజన్ అనేది ఏం చేస్తుంది అంటే బాడీ లోపల ఉండే బ్యాడ్ థింగ్స్ ఏమి ఉన్నాయో టాక్సిసిటీ, వాటిని న్యూట్రలైజ్ చేసి వాటర్లో కన్వర్ట్ చేసి బయటికి తీసేస్తుంది అనమాట.
ఓకే.
అలాగే వెరీ సింపుల్గా.
ఇక్కడ ఆల్రెడీ రాశారు hydrogen plus free radicals equals to water అని చెప్పి.
అవును,
సో ఇది మన దీంట్లో ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఈ ట్రీట్మెంట్ చేస్తున్నాము మన దగ్గర.
సో
సావల్ heart సెంటర్ అన్ని బ్రాంచుల్లో మీకు ఉంటుంది అనమాట.
అవును.
వెదర్ భువనేశ్వర్ అవ్వచ్చు, విజయవాడ, వైజాగ్ అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు, చెన్నై అవ్వచ్చు, ఏ బ్రాంచెస్ అయినా ఎక్కడైనా మీరు వెళ్తే ఈ ట్రీట్మెంట్ అయినా అంటే మీకు లభిస్తుంది.
ఓకే. దీన్ని ఇప్పుడు వరకు ఎవరైనా అబ్జర్వ్ తీసుకున్నారా సార్ పేషెంట్స్?
ఓ అదే ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా. ఎవ్రీడే వస్తారు, కాసేపు కూర్చుంటారు, న్యూస్ పేపర్ చదువుతా, వన్ అవర్ పెట్టి చూసుకుంటే సింపుల్గా చేసుకుంటారు.
చక్కగా పేపర్ చూసుకుంటున్నట్టు వాళ్ళ హెల్త్ని వాళ్ళే మంచిగా చూసుకుంటున్నారు.
ఇదంతా వెల్నెస్ అండి, వెల్నెస్.
అవును.
మనం ఏంటంటే ఒక ఇప్పుడు చాలా మంది కంప్లైంట్ చేస్తారు, నాకు మబ్బుగా ఉంటుంది, నాకు ఫటీగ్గా ఉంటుంది, నాకు ఇది గుర్తుండట్లేదు. పర్సన్కి ఏం డిఫరెన్స్ ఏం ప్రాబ్లంగా ఇదిగా ఉండరు, బాగానే నడుస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, తింటూ ఉంటారు, పడుకుంటూ ఉంటారు, బట్టలు మార్చుకుంటా, ఇవన్నీ నార్మల్గానే ఉంటారు. But as a functional efficiency ఎంత స్పీడ్గా వాళ్ళ పనులు చే ఎంత చురుగ్గా చేసుకోగలరు, ఈ బ్రెయిన్ ఫంక్షన్స్ అనేది స్లో అయిపోతాయి అనమాట.
స్లో అయిపోతూ ఉంటాయి.
ఆ స్లో అయిన వారు ఆర్ heart పేషెంట్స్ అయిపోయిన వారు, heart పేషెంట్ అయిపోయాడు అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత heart ఈ అవుతారు.
అవును. అంటే అంటే ఫస్ట్ ఇవన్నీ జరిగిన తర్వాత లాస్ట్ heart attack attack అవుద్ది.
షుగర్ బి last కదనమాట, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే.
సో ఎవరైనా ఈ సీక్వెన్స్ ఉన్నవారు ఒక ఎవ్రీడే ఒక half an hour one hour చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
ఎందుకంటే it's a very easy way without any cutting.
హ్మ్.
ఇప్పుడు బాడీలోకి వెళ్ళిన బ్యాడ్ గ్యాస్ని మీరు దాన్ని లోపల నుంచి పట్టుకొని ఎలా తీస్తారు బయటికి?
కష్టం. తీ అసలు తీయలేము కూడా.
దాన్ని తీయలేరు. అవన్నీ అంతా కూడా టిష్యూలో ఎక్కడికక్కడ ఏంటంటే it just ప్యాక్ అయ్యి స్టాగ్నెంట్ అయిపోద్ది అనమాట.
pack అయిపోతూ ఉంటుంది. హ్మ్.
ఆ స్టాగ్నెంట్ అయిన దాన్ని రిజ్యువినేట్ చేయడానికి ఈ హైడ్రోజన్ థెరపీ అనమాట, హైడ్రోజన్ గ్యాస్ థెరపీ, దాన్ని హైడ్రోజన్ ఇన్హలేషన్ అంటే మనం పీల్చుకునేది అనమాట. ప్రాంగ్స్ ఉంటాయి, అది ఇచ్చి మనం పెట్టుకుంటాం మిషన్ నుంచి ఇన్ అవర్స్ ఇంత శాతంలో ఇది అనేది బాడీ వెయిట్ బట్టి వాళ్ళ అవసరం ఎంత ఉందో దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీని ముందర ప్రయర్గా టెస్టులు కూడా చేసుకొని చూసుకోవచ్చు, ఏది డిఫరెన్స్ ఉంది, ఏంటి ఉంది, ఎలాగ మార్పులు వచ్చింది, ఎంత అనేది చేసుకోవచ్చు, క్లారిటీ వస్తుంది, అవుతుంది.
ముందు ఎంత మార్పు ఉంది, దాని తర్వాత చెక్ చేసుకుంటే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. సో మనకి వర్కౌట్ అయింది అని చెప్పి.
అలా కూడా అంటే ఎంతోమంది పేషెంట్స్ వస్తూ ఉంటారు డైలీ, వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది అలాగా.
Yes.
So ఇబ్బంది.
Thank you sir. Thank you so much. So అట్మాస్ఫియర్లో మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ద్వారా మనకి అటాక్ అయ్యే రీజన్స్ చాలానే ఉన్నాయి. సో సార్ చెప్పినట్టు కిడ్నీ రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్, అవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే మన చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్ మనకి ఎంత ఎఫెక్ట్ చేస్తుందో చాలా చక్కగా వివరించారు. సో జస్ట్ మనం న్యూస్ పేపర్ చదివినంత సేపు ఉంటుందండి, one hour fifteen minutes like one hour half an hour కూడా మనం స్పెండ్ చేస్తూ ఉంటాం న్యూస్ పేపర్కి మార్నింగ్ లేవగానే. సో మన హెల్త్ గురించి మనం ఎంత కాన్షియస్గా ఉండాలి, సో దాని గురించి మనకి శ్రీనివాస్ గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తుంటే ఒకసారి సార్ కోఆర్డినేట్ అవ్వండి. సో మరిన్ని ఎపిసోడ్స్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.
నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.